అది పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరము. నేను ఉమెన్స్ కాలేజీలో ప్రీ యూనివర్సిటీ చదువుతున్న రోజులు. అప్పుడు పా పాఠ్యాంశంగా ఇంగ్లీష్లో జా ఇంగ్లీష్ కవి అయినటువంటి జాన్ మిల్టన్ రాసిన ప్యారడైజ్ లాస్ట్ అనే భాగాన్ని మాకు ఇచ్చారు. అందులో అందులో భగవంతుడు సైతాన్ మాట విని ఆదా ఆదాము ఈవులు తినకూడని పండు తిని తర్వాత అనేక అనేక ఇబ్బందులు ఇబ్బందులకు లోను లోనైన కథే ప్యారడైజ్ లాస్ట్. అది త ఆ తర్వాత ఆ పాఠ్యాంశం కింద కవిని గురించి రాస్తూ అతను గొప్ప ఫిలాసఫర్ అని, గొప్ప భావుకుడని ఎన్నో ఎన్నో విశేషాలు దాని కింద జాన్ మిల్టన్ గురించి రాయడం జరిగినప్పుడు నేను అప్పుడు అనుకున్నాను, ఈ జాన్ మిల్టన్ యొక్క గొప్పతనం ఏమిటి, మా దేశంలోనూ ఒక ముసలమ్మ కూడా ఇంతకంటే గొప్ప వేదాంతమే చెబుతుంది కదా అని నేను భావించాను ఆ రోజుల్లో. కానీ ఇవాళ ఇవాళ నేను ముసలమ్మనైనాను, అంటే నేను నేటి ముసలమ్మను అనమాట. కానీ ఆ వెనకటి ముసలమ్మలు చెప్పి చెప్పగలిగినటువంటి వేదాంతాన్ని చెప్పలేకపోతున్నానేమో అని భావిస్తున్నాను. జై గురు.